Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ మీ ముందుకైతే వచ్చేసాను. అవేంటంటే ఇప్పటి వరకు కొయ్యనివి బెండకాయలు, చిక్కుడుకాయలు వచ్చాయి, చూపిస్తాను మీకు. రండి చూద్దాం. ఆ, ఇగో బీరకాయలు ఫస్ట్ టైం అన్నమాట. అసలు ఇన్ని వచ్చాయి. యాక్చువల్లీ ఫైవ్ వచ్చాయి, నేను నిన్న రెండు కట్ చేసేసాను. ఇప్పుడు ఇంకా ఇవి కూడా ఉన్నాయి, ఇవి కూడా కట్ చేస్తున్నాను. నేను ఇవైతే హ్యాండ్ పాలినేషన్ ద్వారా సక్సెస్ అయిన కాయలు అనమాట ఇవన్నీ. ఫస్ట్ ఇక్కడ అన్ని బీస్ ఉంటాయి, న్యాచురల్గా వస్తాయి కదా అని నేను చాలా లైట్ తీసుకున్నా. మా హస్బెండ్ హ్యాండ్ పాలినేషన్ చేసి ఒకటేసారి ఐదు బీరకాయలను అయితే పండించారనమాట. ఫస్ట్ టైం ఐదు ఒకటేసారి వచ్చాయి. నిన్ననే కట్ చేసాను, ముదిరిపోతున్నాయి ఒక రెండు, ఇప్పుడు ఒక రెండు కట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి చిన్న కాయ ఉంది, ఇది కూడా కట్ చేసేస్తున్నాను. ఇంక ఇదైతే రేపు కట్ చేద్దాం అనుకుంటున్నా, మరి సన్నగా ఉంది, కొంచెం లావు అయ్యే వరకు ఆగి కట్ చేస్తాను. సో ఇక్కడ చూడండి, నా చామంతి మొక్కలన్నీ కూడా మంచిగా బ్లూమ్ అవుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఇక్కడేమో మంచిగా ఆరెంజ్ కలర్ చామంతి వచ్చింది. ఇక్కడ ఒక పురుగు తినేసింది అనమాట ఫ్లవర్ ని. చూడండి ఎలా కొరికేసింది అసలు, పెద్ద ఫ్లవర్ పురుగు తినేసింది. నేను చూసేసరికి తినేసింది, ఇంకా అప్పుడు చూసాను అనమాట నేను. ఇవి కూడా వస్తున్నాయి. ఇవేమో నేను గ్రీన్ చామంతి అనుకుంటున్నాను, చూద్దాము ఇవి కమింగ్ డేస్ లో ఎలా వస్తాయి అని చెప్పి. ఇంకా మన దగ్గర చాలా చామంతి కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను రండి. అదిగో ఇక్కడ చూడండి, లైట్ వైలెట్ కలర్ లో ఉంది ఫ్లవర్ అయితే, చూసారా? ఇంకింతే రేఖ చామంతి, మధ్యలో ఏమో నల్లగా ఉంది. యాక్చువల్లీ ఇదే పువ్వుకి ఇక్కడ గ్రీన్ కలర్ లో కూడా ఉంది మధ్యలో, మరి ఇక్కడేమో నల్లగా కూడా ఉంది. ఇవి రెండు విత్తనాలు లేకపోతే ఆ కొంచెం ఏజ్ అయిన తర్వాత గ్రీన్ కలర్ లోకి వస్తుందో నాకు అర్థం కావట్లే. ఇది కూడా అక్కడక్కడ గ్రీన్ గా ఉంది. అలాగే ఇక్కడ చూడండి, వైట్ చిట్టి చామంతి, ఎంత క్యూట్ గా ఉన్నాయో చిట్టి చామంతులు, ఇంత ఇంత ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఇదిగో ఇక్కడ ఎల్లో కలర్ కూడా వస్తుంది, ఇప్పుడు ఇప్పుడే బ్లూమ్ అవుతుంది. ఇక్కడ ఎల్లో కలర్ చామంతి ఒకటే దాంట్లో ఈ త్రీ కలర్స్ అయితే ఇప్పటి వరకు వచ్చాయి, ఇంకా వస్తాయి కలర్స్, అప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ ఒక ముద్ద చామంతి ఉంది చూడండి, ఇదిగో గ్రీన్ లైట్ బాగా ఎల్లో ఇష్ అన్నమాట, చాలా బాగుంది ఇది, ముద్దగా ఉంది. ఇంకో ఫ్లవర్ ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి బ్లూమింగ్స్. సో ఇదొక రంగు. ఇక్కడ వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ అన్నమాట. చూడండి ఫొటోస్ లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ కెమెరాలో బయట అయితే మాత్రం మంచి అసలు కుంకుమ కలర్ ఉంది, చాలా బాగుంది ఇది. ఇది ఇంకా బ్లూమ్ అవ్వలే, అలాగే ఆ స్టేజ్ లోనే ఉంది. ఇంకొక రకం ఉంది, అది కూడా చూపిస్తారండి. ఇక్కడ సేమ్ మనం ఇందాక పర్పుల్ కలర్ చూసాం కదా, లైట్ వైలెట్ కలర్, ఇప్పుడేమో ఎల్లో కలర్ అన్నమాట. మధ్యలో ఇలా బ్లాక్ కలర్ వచ్చి చుట్టూ రేఖ చామంతి వచ్చింది. ఇప్పుడు వరకు అయితే నాకు ఇన్ని కలర్స్ వచ్చాయి. ఇంకా కమింగ్ డేస్ లో ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి బ్లూమ్ అవ్వనివి, ఇవన్నీ కూడా ఇవి ఏ కలర్స్ వస్తాయో చూద్దాము, అప్పటి వరకు అయితే వెయిట్ చేద్దాము. ఇంకా ఇప్పుడు మనం Harvest లోకి వెళ్ళిపోదాము. ఇది చూడండి, ఈ స్టేజ్ లోనే ఉన్నాయి అన్ని కాయలు.
ఇవి యాక్చువల్లీ బెండకాయలు పూత అయిపోయిన తర్వాత నేను ఇలా కట్ చేసేసాను కదా, ఈ పక్క నుంచి వస్తున్న కాయలు అనమాట ఇవి. ఇవి చూడండి ఎంత బుడ్డగా ఉంది కాయ, ఇవన్నీ ముదిరిపోయాయి. చూడడానికి చిన్నగానే ఉన్నాయి కదా అనుకుంటున్నా, చూడండి ఎంత ముదిరిపోయాయి అనమాట ఇవి మొత్తం. ఇంకా ఈ బెండ మొక్కల్లో ఎనర్జీ లేనట్టుంది, ఇంకా తీసేసి కొత్త మొక్కలు వేసుకుంటే బెటర్. ఇది కూడా ముదిరిపోయింది, నీట్గా ఉంది, చిన్నగా ఉంది, అయినా ముదిరిపోయింది. ఒకప్పుడైతే చాలా చాలా పెద్దగా వచ్చాయి అసలు బెండకాయలు. ఇప్పుడు మనం వంకాయలు అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ ఒక వంకాయ ఉంది, ఇక్కడ ఒక వంకాయ ఉంది, దీనికి పుచ్చు కూడా ఉంది. అమ్మో, చీమలో మరి సంథింగ్ చీమలో పురుగు ఉంది లోపల, చూద్దాం. ఇదిగో ఈ బుడ్డ కాలీఫ్లవర్ కూడా పూసింది మళ్ళీ చాలా రోజుల తర్వాత. ఇప్పుడు ఇది కూడా కట్ చేసేస్తున్నాను. యాక్చువల్లీ లాస్ట్ టైం ఉంచాను, ఇంకా పెరుగుతాయి పెరుగుతాయి అని చెప్పి, అవి ఎలా ఏ స్టేజ్కి వచ్చాయో చూపిస్తాను. ఇంకా కట్ చేయలేదు నేను అసలు. బుడ్డిది చాలా చిన్నగా ఉంది, చిన్న బాల్ లాగా. సో ఇది ఇప్పుడు Harvest చేసేసుకుందాము. చూడండి బెండకాయలు ఇవన్నీ అసలు ముదిరిపోయాయి. మొక్కలన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్ మొక్కలు వేసుకోవాలి. ఇదిగో వంకాయలు ఇక్కడ ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకుందాము. చూడండి లాస్ట్ టైము చిన్నగా ఉన్నాయి, ఇంకా పెరుగుతాయేమో అని వదిలేసాను చెప్పాను కదా కాలీఫ్లవర్స్. చూడండి ఏ స్టేజ్కి వచ్చాయో, ఫుల్గా పెరిగిపోయి కాడ ఒక్కొక్క పువ్వు ఇలా పెద్ద పెద్దగా వచ్చేసాయి. ఇక్కడ చూడండి కాలీఫ్లవర్ ఎలా ఎలా తయారైంది అసలు. ఇంక ఈ మొక్కలన్నీ పీకేయాలి, మన గార్డెన్లో పీకాల్సిన మొక్కలు చాలా ఉన్నాయి. టైం తీసుకొని మంచిగా గార్డెన్ మొత్తం మళ్ళీ రీఅరేంజ్ చేయాల్సి ఉంటుంది. ఇగో వంకాయలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి టమాటాలు, ఓ my God, ఎంత పెద్ద టమాటా కుళ్ళిపోయింది. ఎలా, how it's possible? ఏమైనా తినేసి ఉంటాయి. సరే ఇవి కట్ చేసుకుందాము. కొయ్యకుండానో లేదంటే టబ్బు తగిలి తగిలి ఇక్కడ నలిగిపోయి ఉంటుంది. చాలా పెద్దది ఇది, ఒక్కటే ఫిఫ్టీ గ్రామ్స్ ఉండింది, అంత పెద్దగా ఉంది, కుళ్ళిపోయింది. ఏం చేస్తాం, మనకి ప్రాప్తం లేదనుకోవాలంతే. ఇక్కడ కూడా ఉన్నాయి టమాటాలు, ఒక టమాటా ఉంది. ఈ చెట్టు కూడా వంకాయలు ఉన్నాయి, ఇవి కూడా కట్ చేసుకుందాము. చూడండి ఎంత పొడుగుందో, ఒక్కొక్కటి చాలా పొడుగు వస్తున్నాయి చక్కగా, ఎంత అందంగా ఉంటున్నాయి. ఒక్కొక్కటేమో ఇదిగో పొట్టికాయ చిన్నగా, సేమ్ మొక్కకి సేమ్ కొమ్మకి ఇలా వస్తున్నాయి. ఇదిగో ఇంకొక మొక్కకి ఇంత పెద్ద కాయ వచ్చింది. ఇంత పెద్ద కాయ కనిపిస్తుంది కానీ అసలు కోస్తే గింజలు ఉండట్లేదు లోపల, లేతగానే ఉంటున్నాయి. చూడండి ఎంత కాయ వస్తే మనకి ఒక నాలుగు ఐదు వంకాయలు అయితే మనకి సరిపోతాయి అన్నమాట, అంత బాగుంటుంది. ఇవైతే ఒక డజన్ ఒక ఇరవయో కావాలి. ఇవైతే నాలుగు చిన్న చాలు, ఏదో కర్రీ వేసుకోవచ్చు, టమాటాలు బెండ బంగాళదుంపలు వేసుకోవచ్చు. మన చిక్కుడుకాయ మొక్క కూడా ఎప్పుడు స్టార్ట్ అయిందో పూత నాకు కనిపించలేదు. ఇదిగో ఇక్కడ ఇక్కడ ఉంది చూడండి పూత. అలాగే ఒకటి రెండు కనిపించేసరికి నాకు ఇక్కడ కాయలు కూడా కనిపించేసాయి చూడండి. ఇలా మంచిగా కాయలు అయిపోయినాయి. ఇదిగో గింజలు కూడా, ఇదిగో ఇక్కడ ఇక్కడ గింజలు కూడా తయారైపోయి మంచిగా తయారైపోయింది కాయ. ఇలాంటివి ఉన్నాయి పైన, మనకు కనిపించలేదు అస్సలు. ఇప్పుడు ఒక ఇవి కూడా కట్ చేద్దాము. ఏమున్నాయి? ఇదిగో ఇదిగో ఇక్కడ ఒక రెండు చిక్కుడుకాయలు ఉన్నాయి. వావ్, చిక్కుడుకాయలు స్టార్ట్ అయిపోయి అసలు కనిపించట్లేదు చూడండి. ఇక్కడ కోస్తుంటే ఇదిగో మళ్ళీ ఇక్కడ కనిపించింది. గ్రీన్ కలర్ లో గ్రీన్ అయిపోయి అసలు కనిపించకుండా అలా దాక్కుని ఉన్నాయి కాయలు. ఇంకొస్తూనే ఉంటాయి మనకి చిక్కుడుకాయలు. పండగ బెండకాయలు వచ్చిన రోజులు వచ్చాయి. ఇప్పుడు మనకి వంకాయలు చిక్కుడుకాయలు టైం అన్నమాట. హ్యాపీ. నాకు చిక్కుడుకాయలు అంటే చాలా చాలా ఇష్టం. అందుకే నేను ఎవ్రీ ఇయర్ పెట్టుకుంటా చిక్కుడుకాయ మొక్క. ఇంకా కొంచెం ఉన్నాయి కానీ ఇంకా తయారవ్వలేదు, పిందెలు ఉన్నాయి. అవి మేబీ నెక్స్ట్ టైంకి వస్తాయి కావచ్చు. అసలు కనపడలేదు. నేను ఒకటో రెండో ఉంటాయంటే ఒకటి వస్తుంటే ఒకటి ఇలా కనిపిస్తూ ఉన్నాయి చూడండి. ఆల్మోస్ట్ ఒక డజన్ కాయలు వచ్చాయి. ఫస్ట్ ఫస్ట్ క్రాప్ అనమాట ఇది ఈ సీజన్. ఇగో ఇక్కడ చూడండి, నేను లాస్ట్ టైం చెప్పాను కదా మనం కట్ చేసుకుంటూ వచ్చేస్తుందని. సేమ్ ప్రాసెస్లోనే మళ్ళీ పక్క నుంచి కొమ్మలు అయితే వచ్చేసాయి, తోటకూర కొమ్మలు. ఇప్పుడు వీటిని కూడా Harvest చేసేసుకుందాము. ఇగో ఇవన్నీ కూడా ఇలా పక్క నుంచి వచ్చిన కొమ్మలే. ఇదిగో లాస్ట్ టైం ఇలా ఎన్నిసార్లు కట్ చేశానో చూడండి, one two three four times cut చేశాను. ఇలా పక్క నుంచి వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి మన పుదీనా మొక్క. ఇది నేను ఇప్పటి వరకు అయితే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కట్ చేశాను. చక్కగా మళ్ళీ వచ్చేసింది గుబ్బరిగా. ఇది కూడా Harvest చేసేసుకుందాము. ఇప్పుడు మనం దీన్ని అయితే Harvest చేసేసుకుందాము. ఏం లేదు, ఇలా పట్టుకొని మనకి కింద వరకు పట్టుకొని కట్ చేసుకోవడమే. ఇట్లా ఇప్పుడు మొత్తం ఇలా కట్ చేసేస్తున్నాను చూడండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు చాలా బాగుంది. ఇదిగో ఇలా కట్ చేసేసాం కదా, ఒక టెన్ డేస్కి మళ్ళీ ఇలా ఫుల్ గుబురుగా అయితే వచ్చేస్తుంది. సో పుదీనా అయితే ఎవ్రీ టైం నాకు ఇలా Harvest ఇస్తూనే ఉంది. ఇప్పుడు కూడా ఇచ్చింది. మళ్ళీ మనం దీన్ని మంచిగా బిర్యానీలో కానీ లెమన్ షర్బత్లో కానీ వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది దీని ఫ్లేవర్ అయితే. సో ఇది కూడా కట్ చేసుకున్నా ఈరోజు. సో చూసారు కదండి ఈ రోజు మన బుల్లి Harvest అయితే ఇదనమాట. కొంచెం తోటకూర, పుదీనా, రెండు బీరకాయలు, ఇగో బుడ్డు బుడ్డి చిక్కుడుకాయలు, బెండకాయలు, టమాటాలు, వంకాయలు, ఒక చిన్న కాలీఫ్లవర్ వచ్చింది. సో ఈ బుల్లి Harvest ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.